పెళ్లి పనుల్లో భాగంగా గణపతి పూజ అయిన తర్వాత పంతులు గారు అపర్ణని రాజు నుదుటను బొట్టు పెట్టమని చెప్తారు. ఇక అపర్ణ బొట్టు పెట్టబోతుంటే రాహుల్ వచ్చి బొట్టు పెట్టనివ్వకుండా ఆపుతాడనమాట. ఎందుకు ఇలా చేస్తున్నాడా అని అందరూ రాహుల్ వైపు చూస్తూ ఉండగా రాహుల్ అంటాడు, రాజ్ ఏ పనిలోనైనా సరే ఫస్ట్ నేనే చాయిస్ తీసుకుంటాను కదా, ఇందులో కూడా నేనే చాయిస్ తీసుకుంటానని తన నుదుటను బొట్టు పెట్టించుకుంటాడనమాట అపర్ణ. ఇక అందరూ కూడా రాహుల్ని తప్పుపడుతుంటే రాజ్ అంటాడు, ఏదో ఆట పట్టించడానికి చేశాళ్లే అమ్మ, వదిలేసేయండి అని అంటూ ఉండగా మరొక వైపు స్వప్నకి పెట్టాల్సిన బొట్టు కనకం కావ్యకి పెడుతుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా అయ్యో కనకం ఏంటి ఇలా చేసావని అంటూ ఉండగా కావ్య పక్కకి వచ్చేసి బాధపడుతూ ఉంటుందన్నమాట. ఇక కావ్య వాళ్ళ నాన్న తన దగ్గరికి వచ్చి, ఎందుకమ్మా అలా బాధపడుతున్నావు, అమ్మ అన్నీ ఇలాంటి పనులే చేస్తూ ఉంటుంది, నువ్వేం బాధపడకు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పసుపు ఫంక్షన్ జరుగుతూ ఉండగా కావ్య కూరాడు కుండలు ఇవ్వడానికి రాజు వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, రాజు రాకముందే ఇవి ఇచ్చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, రాజు నన్ను ఇక్కడ చూశాడంటే చాలా ప్రాబ్లం అయిపోతుంది, నేను వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంటుంది కావ్య. మరొక వైపు రాజ్కి పసుపు ఫంక్షన్ స్టార్ట్ అయిపోతుంది. అపర్ణ ఇలా అంటూ ఉంటుంది, మరి స్వప్నకి చీర గాజులు పంపించాలి కదా, ఎవరు తీసుకువెళ్తారని అంటూ ఉండగా రాహుల్ వచ్చి నేను తీసుకువెళ్తాను కారులో పెట్టండి అని అవి తీసుకుని స్వప్న ఇంటికి బయలుదేరతాడు రాహుల్. స్వప్నకి కనకం పసుపు పెట్టబోతుంటే అమాంతంగా కళ్ళు తిరిగి పడిపోతుంది స్వప్న. ఇక అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఇక అప్పుడే అక్కడికి వెళ్ళిన రాహుల్ కూడా, అయ్యో ఏంటి ఇలా జరిగింది, నేను స్వప్నని హాస్పిటల్కి తీసుకువెళ్తానని వెంటనే రాహుల్ స్వప్నని హాస్పిటల్కి తీసుకు. ఇక రాజు వాళ్ళ ఇంట్లో పసుపు ఫంక్షన్ కూడా అయిపోయిన తర్వాత రాజు వాళ్ళ చెల్లి అలానే మరదలు ఇద్దరు కూడా రాజు మీద కలర్స్ జల్లుతూ ఉంటారు.
వెళ్తాడు.
ఇక వాళ్ళు పరిగెత్తుకుంటూ వస్తూ వస్తూ కావ్య అప్పుడే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయటికి వెళ్తుండగా ఇద్దరు కూడా ఒకేసారి చూసుకోకుండా డాష్ ఇచ్చుకుంటారు. ఇక అలా జరగడంతో కావ్య మొహం నిండా కూడా పసుపు అనేది అంటుకుపోతుంది. ఇక ఇలా జరిగినందుకు రాజు ఎలా రియాక్ట్ అవుతాడో కావ్య మీద రేపటి ఎపిసోడ్లో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching this video.